తన పేరుతో ఎవరైనా దందాలకు పాల్పడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు హోంమంత్రి అనిత. తన పేరుతో ఎవరైనా ఇసుక భూదందాలు చేస్తే కఠినంగా చర్యలు ఉంటాయన్నారు. మంత్రి సొంత నియోజకవర్గం పాయకరావుపేటలో ఉన్న సారిపల్లిపాలెం నివాసంలో పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు కలిశారు. వారి సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. కొంతమంది తన ఫోటోలు దిగి వాటిని ఉపయోగిస్తూ దందాలు చేస్తున్నారని తన దృష్టికి వచ్చిందన్నారు. ఇలాంటి తప్పులకు ఎవరు పాల్పడినా ఊరుకునేది లేదన్నారు. సీతంపాలెంకు చెందినవారు ఓ వ్యక్తి తమ వ్యవసాయ పరికరాలను దౌర్జన్యంగా లాక్కెళ్లారని హోంమంత్రికి ఫిర్యాదు చేశారు. అలాగే ఏపీఐఐసి నిర్వాసితుల కోసం పెదబోతుగల్లం దగ్గర చేపడుతున్న భూసేకరణ పరిహారం కోసం పలువురు రైతులు అనితను కలిశారు. ఎకరాకు ముప్పై లక్షల వరకు ఎక్కువ పరిహారం ఇస్తున్నామని, చిన్న ఇబ్బందులున్నా అభివృద్ధి కోసం ప్రజలు సహకరించాలి అన్నారు. ఈ మేరకు రైతులకు పరిహారంపై అధికారులతో మాట్లాడతామన్నారు. అలాగే పలువురు మత్స్యకార యువకులు బల్క్ డ్రగ్ వద్దని నినాదాలు చేయగా వారిని పిలిచి మంత్రి మాట్లాడారు. ఇక్కడ కేవలం పరిశ్రమ ఏర్పాటు కోసం మౌలిక సదుపాయాల నిమిత్తమే లేఅవుట్ రెడీ చేస్తున్నారు. ఈ మేరకు ఏవైనా భూసేకరణ సమస్యలు ఉంటే కలెక్టర్తో మాట్లాడి పరిష్కరిస్తామన్నారు. కూటమి ప్రభుత్వం యువతకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు హోంమంత్రి అనిత. పాయకరావుపేటలో నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో పాల్గొన్నారు. మొత్తం యాభై నాలుగు కంపెనీల ప్రతినిధులు ఇంటర్వ్యూలు నిర్వహించగా నిరుద్యోగ యువత భారీగా హాజరయ్యారు. గతంలోని నిరుద్యోగులకు ఉపాధిపై ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామన్నారు. ముందుగా తొలి విడతలో రెండు వేల రెండు వందల ఎనభై ఆరు మందికైనా ఉద్యోగ అవకాశాలు అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు. పాయకరావుపేట నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కల్పించారన్నదే తమ లక్ష్యమన్నారు. మరో ఆరు నెలల్లో మరో మెగా జాబ్ మేళా నిర్వహిస్తామన్నారు. అలాగే పాయకరావుపేట నియోజకవర్గం పరిధిలోని నక్కపల్లి మండలం ఇండస్ట్రియల్ హబ్గా మారుతుందన్నారు. మిట్టల్ ఉక్కు పరిశ్రమ వస్తే మరింత అభివృద్ధి జరుగుతుందన్నారు.